పుల్లంపేట కస్తూర్బా జూనియర్ కాలేజ్ బాలికల హాస్టల్ మరియు ఏపీ మోడల్ స్కూల్ మరియు కోడూరు మండలం అనంతరాజుపేట మినీ గురుకులం ఎస్టీ బాలికల పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసిన ముక్కా వరలక్ష్మి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్. స్కూల్ పిల్లలు మరియు కాలేజీ పిల్లలతో చేత పని చేపిస్తే కఠిన చర్యలు తప్పవని ఎమ్మెల్యే అరవ శ్రీధర్ హెచ్చరించారు. ఆడపిల్లలకు ఏమాత్రం అసౌకర్యం కలిగితే తక్షణ చర్యలు తప్పవని ముక్కా వరలక్ష్మి హెచ్చరించారు. అపరిశుభ్రంగా ఉన్న వసతి గృహ ఆవరణంను పరిశీలించిన ముక్కా వరలక్ష్మి వెంటనే స్పందించి డోసర్ను పిలిపించి శుభ్రం చేయించారు. మెరుగైన వసతులు కల్పనకు ప్రథమ ప్రాధాన్యత, పరిశుభ్రతతో పాటు క్రమశిక్షణకు ప్రాధాన్యం ఇవ్వాలని, అందులో భాగంగానే పుల్లంపేట, కోడూరు మండలాల్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల, ఏపీ మోడల్ పాఠశాల, కస్తూర్బా జూనియర్ కాలేజ్, మినీ గురుకులం, ఎస్టీ బాలికల పాఠశాల నందు బాలికల వసతి గృహం, వంటగదులు, బాత్రూంలు, పాఠశాల క్లాస్ రూమ్లు, పాఠశాల ఆవరణంను బుధవారం రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి వారి సతీమణి ముక్కా వరలక్ష్మి మరియు రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ముక్కా వరలక్ష్మి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి వసతి గృహాల్లో బాధ్యత విషయంలో కూటమి ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటుందని, అలక్షణాన్ని సహించమని, వసతి గృహంలో ఉన్నటువంటి ఆడపిల్లలకు ఏ విధమైన అసౌకర్యం కలగకూడదని, భద్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని, ఆకస్మిక తనిఖీలు తరచూ చేస్తామని, ఏమాత్రం అలక్ష్యం వహించినా కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులకు హెచ్చరించారు.